ఉన్నారు దీన్ని తీవ్రంగా పోలీసులు ఖండించాలి మరియు ఏదైతే ఇదే విషయం తారకత్యంలో గత గత నవంబర్ లో రాజ్యాంగం కొంతమంది దుండగులు అక్కడ ఉన్న పార్క్ లోని అంబేద్కర్ గారు విగ్రహాన్ని కోలుగొట్టినప్పుడు పోలీస్ వారు చర్యలు తీసుకున్నారని చెప్పి ఈ రోజు వరకు కూడా ఆ విగ్రహాన్ని కోలుగొట్టిన దోషులు శిక్షించబడం అనే దారిలో ఏదైతే పోలీస్ వ్యవస్థ లోపాలు ఉన్నాయో కేవలం పోలీస్ వ్యవస్థలో కఠిన శిక్షలు విధించబోగొట్టే వాళ్ళ మీద ఎవరైతే ఉండగలున్నారు ఎవరైతే అవమానపరిచారో ఎవరైతే విగ్రహాలను కూల్చారో అలాంటి వ్యక్తులపై చట్టమైన చర్యలు తీసుకోవడం లాంటి విషయాలు జరుగుతున్నాయని చెప్పేసి పోలీసు వారు వినవిస్తున్నాం వేద మీరు తిరుపతిలో జరిగింది ఇదే నియోజకవర్గంలో తిరుపతిలో ఉన్న పార్క్ లో అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చినప్పుడు మీరు కఠినమైన చర్యలు తీసుకుంటే ఈ రోజు ఇలా చర్యలు జరగదని చెప్పేసి ఇది కేవలం పోలీసు మేము భావిస్తున్నాం పోలీసు వారు తిరుపతిలో జరిగిన విగ్రహానికి ఎందుకు రాలా అక్కడ ఎమ్మెల్యే గారు ఎందుకు రాలా ఈ రోజు వరకు దీనికి ఎంగారు ఎందుకు జరగ అంటే రాజ్యాంగ నిర్మాణం జరిగిన రోజు నాడు రాజ్యాంగ పరిస్థితి జరిగిన రోజు మీరు తీసుకోరా అని నేను పోలీసు వారిని ప్రశ్నిస్తున్నాను ఎందుకు ఇలా జరుగుతున్నది ఆ విక్రమ భూజన్ దోషిని మీరు ఎందుకు శిక్షించలేదు అని చెప్పేసి మేము సభాముఖంగా అడుగుతున్నాం పోలీసు వారి దీన్ని తీవ్రంగా తీసుకోవాలి ఎందువల్ల అంటే బాబా సామిత్ర అంటే మా ఆత్మ గౌరవం బాబా అంటే మా బలం బాబా అంటే మా దేవుడు మేము బతుకుతున్నామంటే ఆయన కేవలం ఆయన పుట్టడం వల్లే పోతుంది తప్ప అలాంటి దేవుడికి అన్యాయం జరిగితే పోలీసు వారి కట్ట ఎందుకు తీసుకోవాలని చెప్పి నేను సభాముఖం మీ అందరు పోలీసు వారిని అడుగుతున్నాను దయచేసి పోలీసు వారు గమనించాలి తిరుపతిలో జరిగిన దారుణాన్ని ఈ రోజు కూడా వెలుగు రాకుండా దాన్ని తొక్కేశారు మీరు తిరుపతిలో జరిగిన విగ్రహాన్ని దోషులు కట్టి శిక్షించాలి అలాగే ఇక్కడ జరిగిన అన్యాయం కూడా దీన్ని తీవ్రంగా తీసుకోవాలి ఒకవేళ ఇక్కడ దోషులను నేను శిక్షించకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఇదే తత్కారం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా చేస్తామని రోడ్లు ముట్టడెస్ చెప్పేసి పోలీస్ స్టేషన్ తెలియజేస్తున్నా పేరు ఎరుగుపాటి విజయ్ మాల సేన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను ఈరోజు ఉదయం నుంచి